Friends, welcome to Arjun study circle. ఈరోజు seventh Classలో ఉన్నటువంటి సెకండ్ చాప్టర్ భిన్నాలు మరియు దశాంశాలు, ఫ్రాక్షన్స్ అండ్ డెసిమల్స్. ఫ్రాక్షన్ అనే పదం ఫ్రాక్టస్ లేదా ఫ్రాక్సియో అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. దీని అర్థం విరిగిన లేదా విరగబడిన. భిన్నంలో లవం బై హారాన్ని భిన్నం అంటారు. భిన్నంలో పైదాన్ని లవం అంటారు, కిందదాన్ని హారం అంటారు. భిన్నాలు రకాలు. ఒకటి, ఏకాంక భిన్నాలు. లవము ఒకటిగా గల భిన్నాలను ఏకాంక భిన్నాలు అంటారు. ఎగ్జాంపుల్ ఒకటి బై రెండు, ఒకటి బై ఏడు. లవంలో ఒకటి మాత్రమే ఉంటే అటువంటి భిన్నాలను ఏకాంక భిన్నాలు అంటారు. రెండు, క్రమ భిన్నం. లవం చిన్నదిగా హారం పెద్దదిగా గల భిన్నాలను క్రమ భిన్నాలు అంటారు. ఎగ్జాంపుల్ రెండు బై మూడు, ఒకటి బై రెండు. లవము చిన్నదిగా ఉంటుంది, హారము పెద్దదిగా ఉంటుంది. అటువంటి భిన్నాలను క్రమ భిన్నాలు అంటారు. మూడు, అపక్రమ భిన్నం. లవం పెద్దదిగా హారం చిన్నదిగా గల భిన్నాలను అపక్రమ భిన్నాలు అంటారు. లవమేమో పెద్దదిగా ఉంటుంది, హారమేమో చిన్నదిగా ఉంటుంది. నాలుగు, మిశ్రమ భిన్నం. ఒక పూర్ణాంకము క్రమభిన్నంగా గల భిన్నాలను మిశ్రమ భిన్నాలు అంటారు. ఎగ్జాంపుల్ మూడు ఒకటి బై రెండు, ఒకటి ఒకటి బై రెండు. ఇందులో రెండు భాగాలు ఉంటాయి, ఒకటేమో పూర్ణాంకము, ఒకటేమో క్రమభిన్నము. మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చుకోవచ్చు. మూడు ఒకటి బై నాలుగుని three four జా twelve, twelve plus one thirteen, thirteen by four. ఇది అపక్రమ భిన్నం అవుతుంది. అపక్రమ భిన్నాలను మిశ్రమ భిన్నాలుగా, మిశ్రమ భిన్నాలను అపక్రమ భిన్నాలుగా మార్చుకోవచ్చు. ఐదు, సజాతి భిన్నాలు. హారాలు సమానంగా గల భిన్నాలను సజాతి భిన్నాలు అంటారు. ఎగ్జాంపుల్ ఒకటి బై ఏడు, రెండు బై ఏడు. హారాలు సమానంగా ఉంటాయి. ఇందులో హారాలు సమానంగా కలిగిన భిన్నాలలో లవము ఏదైతే పెద్దగా ఉంటుందో ఆ భిన్నం పెద్ద భిన్నం అవుతుంది. ఇది ఒకటి బై ఏడు, ఇది రెండు బై ఏడు, ఇది పెద్ద భిన్నం అవుతుంది. ఆరు, విజాతి భిన్నాలు. వేరువేరు హారాలు గల భిన్నాలను విజాతి భిన్నాలు అంటారు. ఎగ్జాంపుల్ రెండు బై మూడు, ఒకటి బై నాలుగు. భిన్నాలను పోల్చడం. ఒకటి, రెండు బై ఐదు, నాలుగు బై ఏడు. ఈ రెండు భిన్నాలలో ఏది పెద్ద భిన్నమో కనుక్కోవాలి. దీనిని అడ్డగుణకారం చేయడం ద్వారా కనుక్కోవచ్చు. ఏడు రెళ్ళు పద్నాలుగు, ఐదు నాలుగు ఇరవై, పద్నాలుగు లెస్ దాన్ ఇరవై అవుతుంది. సో ఇది చిన్న భిన్నం, ఇది పెద్ద భిన్నం అవుతుంది. భిన్నాల మీద ప్రాబ్లం చూద్దాం. ఫస్ట్ వన్, విద్య ప్రతాప్ పిక్నిక్ వెళ్ళారు. వారికి వాళ్ళ తల్లి ఐదు లీటర్ల నీళ్లు గల బాటిల్ ఇచ్చింది. విద్య నీళ్లలో రెండు బై ఐదవ భాగం వాడింది, మిగిలినది ప్రతాప్ వాడాడు. అయితే విద్య ఎంత నీరు తాగింది? విద్య ఎన్ని భాగాలు తాగిందంటే రెండు బై ఐదు, అంటే మొత్తం భాగాల సంఖ్య ఐదు, అందులో రెండు భాగాలు తాగింది. రెండు బై ఐదు ఇంటూ ఎంత వాటర్ ఉందో దాన్ని మొత్తాన్ని ఇంటూగా రాసుకోవాలి. రెండు బై ఐదు ఇంటూ ఐదు, ఫైవ్ వన్ జా ఫైవ్, రెండు, రెండు లీటర్లు తాగింది. సెకండ్ వన్, మొత్తం నీళ్ళలో ప్రతాప్ తాగిన భాగం ఎంత? మొత్తాన్ని ఒకటిగా కన్సిడర్ చేసుకోవాలి. ఆ ఒకటిలో నుంచి రెండు బై ఐదుని తీసేసుకోవాలి. ఒకటి మైనస్ రెండు బై ఐదు. ఎల్సిఎం తీసుకుంటే, కసా తీసుకుంటే ఐదు ఒకట్లు ఐదు మైనస్ రెండు బై ఐదు, ఐదులోంచి రెండు పోతే మూడు బై ఐదు, మూడు బై ఐదు అనగా మూడు లీటర్లు తాగాడు. సెకండ్ వన్, శైలి తన తోటలో ఒక వరుసలో నాలుగు మొక్కలు నాటింది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు మొక్కలు నాటింది. పక్క పక్కనే ఉన్న రెండు మొక్కల మధ్య దూరం, ఈ రెండింటి మధ్య దూరం మూడు బై నాలుగు, ఈ రెండింటి మధ్య దూరం మూడు బై నాలుగు, ఈ రెండింటి మధ్య దూరం మూడు బై నాలుగు. అయితే మొదటి మరియు చివరి మొక్కల మధ్య దూరాన్ని కనుగొనండి. ఇక్కడ నుంచి ఇక్కడ గల మధ్య దూరాన్ని అడుగుతున్నాడు, అంటే మొత్తం దూరాన్ని కనుక్కోవాలి. మూడు బై నాలుగు ప్లస్ మూడు బై నాలుగు ప్లస్ మూడు బై నాలుగు మీటర్లు. దీనికి ఎల్సిఎం తీసుకుంటే ఎల్సిఎం ఫోర్ వస్తుంది. Three plus three plus three that equal to తొమ్మిది బై నాలుగు మీటర్లు. ఇది అపక్రమ భిన్నం కాబట్టి దాన్ని మిశ్రమ భిన్నంలోకి మార్చుకుంటే నాలుగు ఒకట్లు నాలుగు రెండు, రెండు ఒకటి ఉంటుంది కాబట్టి ఒకటి బై నాలుగు మీటర్లు. థర్డ్ క్వశ్చన్, లిపిక ఒక పుస్తకాన్ని ప్రతిరోజు ఒకటి మూడు బై నాలుగు గంటలు చదువుతుంది. ఆమె ఆరు రోజుల్లో మొత్తం పుస్తకాన్ని చదివింది. ఆమె పుస్తకం మొత్తం చదవడానికి ఎన్ని గంటలు అవసరం అవుతుంది? ఆమె ప్రతిరోజు ఒకటి మూడు బై నాలుగు గంటలు చదువుతుంది. ఒక రోజుకి ఒకటి మూడు బై నాలుగు గంటలు చదువుతుంది.
ఇది మిశ్రమ భిన్నం కాబట్టి దీన్ని అపక్రమ భిన్నంలోకి మార్చుకుందాం. నాలుగు ఒకట్లు నాలుగు, నాలుగు ప్లస్ మూడు ఏడు, ఏడు బై నాలుగు గంటలు. రోజుకి ఏడు బై నాలుగు గంటలు చదివితే ఆరు రోజుల్లో ఎన్ని గంటలు చదువుతుంది? ఆరు ఇంటూ ఏడు బై నాలుగు, రెండు రెళ్ళు రెండు మూళ్ళు, మూడేళ్ళు ఇరవై ఒకటి బై రెండు. అంటే దీన్ని మిశ్రమ భిన్నంలోకి మారిస్తే రెండు పదులు, ఇంకా ఒకటి ఉంటుంది, ఒకటి బై రెండు గంటలు. అంటే పదిన్నర గంటల్లో మొత్తం పుస్తకాన్ని చదివింది. ఫోర్త్ క్వశ్చన్, ఒక కారు ఒక లీటర్ పెట్రోల్తో పదహారు కిలోమీటర్లు నడుస్తుంది. రెండు మూడు బై నాలుగు లీటర్ పెట్రోల్ ఉపయోగించి అది ఎంత దూరం ప్రయాణం చేస్తుంది? ఒక లీటర్కి ఒక లీటర్కి పదహారు కిలోమీటర్లు నడుస్తుంది. రెండు మూడు బై నాలుగు లీటర్లకి ఎంత దూరం నడుస్తుంది అన్నాడు. రెండు మూడు బై నాలుగు ఇంటూ పదహారు కిలోమీటర్లు వేసుకోవాలి. దీన్ని అపక్రమ భిన్నంలోకి మార్చుకోవాలి. రెండు నాలుగు ఎనిమిది, ఎనిమిది ఒక మూడు పదకొండు బై నాలుగు ఇంటూ పదహారు, నాలుగు ఒకట్లు నాలుగు నాలుగులు, పదకొండు నాలుగులు నలభై నాలుగు కిలోమీటర్లు. పది, వంద, వెయ్యి ఈ విధంగా విలువలు హారాలుగా కలిగిన భిన్నాలను దశాంశ భిన్నాలు అంటారు. అనగా హారం యొక్క రూపం టెన్ పవర్ ఎన్ అవుతుంది. హారం యొక్క రూపం పది యొక్క గుణిజాలై ఉండాలి. దీని మీద ప్రాబ్లం చూద్దాం. ఫస్ట్ వన్, సమబాహు త్రిభుజం భుజం మూడు పాయింట్ ఐదు సెంటీమీటర్లు అయితే దాని చుట్టుకొలత ఎంత? సమబాహు త్రిభుజంలో మూడు భుజాలు సమానంగా ఉంటాయి. మూడు భుజాలు సమానంగా ఉంటాయి. A plus A plus A three A అవుతుంది. ఒక భుజం పొడవు three point five, three into three point five, three into three point ఫైవ్లో పాయింట్ తీయాలంటే ఎన్ని అంకెల తర్వాత పాయింట్ ఉందో అన్ని సున్నాలు కింద రాసుకోవాలి. ముప్పై ఐదు బై పది అవుతుంది. ఇప్పుడు ఈ రెండింటిని హెచ్చవేయాలి. మూడు ఇంటూ ముప్పై ఐదు బై పది, మూడు ఐదులు పదిహేను, మూడు మూళ్ళు తొమ్మిది, ఒకటి పది బై పది. కింద పది తీసేసుకోవాలంటే పైన ఒక అంకె తర్వాత పాయింట్ పెట్టుకోవాలి. పది పాయింట్ ఐదు. సెకండ్ ప్రాబ్లం, పొడవు ఐదు పాయింట్ ఏడు సెంటీమీటర్లు మరియు వెడల్పు మూడు సెంటీమీటర్లు గల దీర్ఘచతురస్ర వైశాల్యాన్ని కనుక్కోండి. దీర్ఘచతురస్ర వైశాల్యానికి సూత్రం దీర్ఘచతురస్ర వైశాల్యం equal to L into B. పొడవు ఐదు పాయింట్ ఏడు సెంటీమీటర్లు ఇంటూ వెడల్పు మూడు సెంటీమీటర్లు. ఐదు పాయింట్ ఏడుని యాభై ఏడు బై పదిగా రాసుకోవాలి. ఒక పాయింట్ ఒక అంకె తర్వాత పాయింట్ ఉంది కాబట్టి ఒక సున్నాని రాసుకోవాలి. ఇంటూ మూడు, మూడేళ్ళు ఇరవై ఒకటి, మూడైదులు పదిహేను, పదిహేను ఒక రెండు పదిహేడు బై పది. కింద ఒక జీరో ఉంది కాబట్టి పైన ఒక అంకె తర్వాత పాయింట్ పెట్టుకోవాలి. పదిహేడు పాయింట్ ఒకటి సెంటీమీటర్ల స్క్వేర్. ప్రాబ్లం, ద్విచక్ర వాహనం ఒక లీటర్ పెట్రోల్తో యాభై ఐదు పాయింట్ మూడు కిలోమీటర్ల దూరం వెళితే పది లీటర్ల పెట్రోల్తో ఎంత దూరం వెళుతుంది? ఒక లీటర్కి ఒక లీటర్కి యాభై ఐదు పాయింట్ మూడు కిలోమీటర్లు వెళ్తుంది. పది లీటర్ల పెట్రోల్తో ఎంత దూరం వెళ్తుందంటే పది ఇంటూ యాభై ఐదు పాయింట్ త్రీ, పది ఇంటూ యాభై ఐదు పైన పాయింట్ ఉంది కాబట్టి ఒక అంకె తర్వాత ఉంది కాబట్టి త్రీ అలాగే రాసుకొని కింద పది రాసుకోవాలి. ఈ పది ఈ పది క్యాన్సిల్ అయితే ఐదు వందల యాభై మూడు కిలోమీటర్లు వెళుతుంది. One zero point two into six దీన్ని సాధించాలి. జీరో పాయింట్ టూ ఉంది కాబట్టి ఒక అంకె తర్వాత పాయింట్ ఉంది కాబట్టి రెండు బై పదిగా రాసుకుంటాం. ఇంటూ సిక్స్, రెండు ఆర్లు పన్నెండు బై పది. కింద సున్నా ఉంది కాబట్టి ఒక అంకె తర్వాత పాయింట్ పెట్టుకోవచ్చు, ఒకటి పాయింట్ రెండు. Sixth one two point five into zero point three, ఒక అంకె తర్వాత పాయింట్ ఉంది కాబట్టి ఇరవై ఐదు బై పది రాసుకుంటాము. ఇంటూ ఒక అంకె తర్వాత పాయింట్ ఉంది కాబట్టి ఆ పాయింట్ తీసేసుకొని బై పది రాసుకుంటాము. ఇరవై ఐదు మూళ్ళు డెబ్బై ఐదు, పది పదులు వంద. రెండు సున్నాలు ఉన్నాయి కాబట్టి రెండు అంకెల తర్వాత పాయింట్ పెట్టుకోవాలి, zero point seven five. Seventh one zero point three five divided by five, divided by ఉంది కాబట్టి దాని విలోమం ఇంటూ అవుతుంది. Zero point three five into one by ఫైవ్గా మారుతుంది. జీరో పాయింట్ త్రీ ఫైవ్ అంటే దాన్ని త్రీ ఫైవ్ బై హండ్రెడ్గా రాసుకోవచ్చు. ఇంటూ ఒకటి బై ఐదు, ఐదు ఒకట్లు ఐదు ఏళ్ళు, ఏడు బై హండ్రెడ్ అవుతుంది. రెండు జీరోస్ ఉన్నాయి కాబట్టి రెండు అంకెల ముందు పాయింట్ పెట్టుకోవాలి. Four point eight divided by ten. Four point eight దీని విలోమం వన్ బై టెన్ అవుతుంది కాబట్టి into one by ten. Four point ఎయిట్ని నలభై ఎనిమిది బై పదిగా రాసుకోవచ్చు, ఇంటూ ఒకటి బై పది. నలభై ఎనిమిది బై పది పదులు వంద. రెండు జీరోస్ ఉన్నాయి కాబట్టి రెండు అంకెల ముందు పాయింట్ పెట్టుకోవాలి. క్వశ్చన్, క్రమ బహుభుజి యొక్క ప్రతి భుజం పొడవు టూ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్లు. బహుభుజి చుట్టుకొలత ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్లు. బహుభుజికి ఎన్ని భుజాలు ఉన్నాయి? బహుభుజి యొక్క చుట్టుకొలత చుట్టుకొలత ఈక్వల్ టు పన్నెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు. భుజం పొడవు భుజం పొడవు రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు. మనకి భుజాలు కావాలంటే చుట్టుకొలత బై భుజం పొడవు వేయాలి. Twelve point five by two point five. పైన ఒక పాయింట్ కింద ఒక పాయింట్ ఉంది కాబట్టి క్యాన్సిల్ చేసేసుకోవచ్చు. నూట ఇరవై ఐదు బై ఇరవై ఐదు, ఇరవై ఐదు ఒకట్లు ఇరవై ఐదు ఐదులు, ఐదు భుజాలు ఉంటాయి.